హాయ్ అందరికీ. ఎప్పుడు ఒకేలా దోశలు కాకుండా కొంచెం వెరైటీగా చాలా సింపుల్గా అప్పటికప్పుడు టిఫిన్కి ఈ విధంగా స్పాంజ్ దోశని చేసేయండి, చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు ఇందులోకి కొబ్బరి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటాయి. మరి తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని వాటర్ వేసుకుని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. అలాగే అదే కప్పుతో అటుకులు కూడా వేసుకుని వాటర్ వేసుకుని అటుకులు కడిగి వాటర్ను వంపేసి ఈ విధంగా వాటర్ను వంపేసిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని కలుపుకుని ఇది కూడా 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషముల తర్వాత మిక్సీ జార్లోకి బొంబాయి రవ్వ అలాగే అటుకుల మిశ్రమం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే దోశలు స్పాంజీగా వస్తాయి. ఇప్పుడు చట్నీని చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మీకు స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని వేగించుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పు, అదే కప్పుతో కొబ్బరి ముక్కలు, కొద్దిగా జీలకర్ర, 5 వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి వాటర్ వేసుకుని. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న చట్నీ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దోశల మిశ్రమంలో తగినంత సాల్ట్ వేసుకుని అలాగే ఈనో పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఈనో వేసుకుంటే స్పాంజ్గా వస్తాయండి దోశలు అనేది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత పిండిని తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదండి, లైట్గానే స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు చుట్టూ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అలాగే దోశలన్నీ కూడా ఈ విధంగానే వేసుకోవాలండి. దోశల పిండి ఇంట్లో లేనప్పుడు అప్పటికప్పుడు ఏం టిఫిన్ వేసుకోవాలని మీరు ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటి దోశలు వేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా అన్ని దోశలు వేసుకోవడమేనండి. అంతేనండి, sponge dosalu రెడీ అయిపోయి.